నమస్తే దుగ్గల్ సాబ్.
నర్సింగ్, అసలు ఏం జరిగింది?
డాన్ సీన్ అంటోడు మన బాబును కొట్టిండట. వాణ్ణి బట్టే పనులనే మనోళ్ళు తలిగిరు. బాబు వాని ఆవాజ్ గుర్తుపడతా, మనిషిని గుర్తుపడతా అని చెప్పిండు. బహుత్ జల్దీ గా సలహా అని మీకు అప్పచెప్తా.
ముందు నా కొడుకుని స్పెషల్ ఫ్లైట్ లో ఇక్కడ పంపి 24 అవర్స్ లో ఆ డాన్ సీను డెడ్ బాడీ నాకు కావాలి.
గట్లనే దుగ్గల్ సాబ్. నమస్తే.
తప్పు చేశాడు. నా కొడుకుని కొట్టి ఆ డాన్ సీను గాడు చాలా పెద్ద తప్పు చేశాడు.
ఎక్సెస్ పబ్ లో నిన్న రాత్రి జరిగిన గొడవకి డాన్ సీను అనే వ్యక్తే కారణమని తెలుస్తోంది. దెబ్బలు తిన్న వ్యక్తి ప్రవీణ్ దుగ్గల్ అని, అతను ప్రముఖ వ్యాపారవేత్త ముఖేష్ దుగ్గల్ కొడుకని పోలీస్ వర్గాలు దుబాయ్ నుంచి నిన్ననే హైదరాబాద్ వచ్చారు.
ముఖేష్ దుగ్గల్ కొడుకా?
అతను తన
సరిగ్గా కొట్టాల్సిన కొట్టామన్నమాట.
సంఘటన చోటు చేసుకుంది. ఈ విషయం గురించి పోలీసులు ఎంక్వైరీ చేస్తారు. డాన్ సీను ప్రవీణ్ దుగ్గల్ ని కొట్టడం కరెక్టా కాదా? కరెక్ట్ అయితే ఎస్ అని, కాకపోతే నో అని టైప్ చేసి 50505 కి SMS చేయండి.
ఒరే రామారావు, చూడరా సిటీలో జనం అందరూ మన గురించి ఎలా డిస్కస్ చేసుకుంటున్నారు.
ఆ దేవుడు కొంతమంది పుట్టిస్తాడు రా మంచి పనులు చేయడానికి, నిన్ను మాత్రం పెంట చేయడానికి పుట్టించాడు.
I like it.
అవునరా, నీ గురించి సిటీ అంతా తెలిసింది, ఎంతకు తెలియాల్సిన వాళ్ళకి తెలిసిందంటావా?
నువ్వు వెళ్ళి చెప్పరా.
అవసరం లేదురా, నేనే చెప్పేసా అడ్రస్ తో సహా.
ఎవరు చెప్పు?
సిటీలో ఎవరా పవర్ఫుల్?
నర్సింగ్.
అందుకే మాచిరాజు ఫోన్ చేశా.
Too much confusing.
ఒరే ఆల్రెడీ పవర్ఫుల్, ఆ నర్సింగ్ మనతో పనే ఉంటుందిరా, అందుకే వీడికి ఫోన్ చేశా. ఈ బాడికి వచ్చేస్తా.
ఇక్కడ సీన్ గాడు ఎవడరా? సీన్ గాడు ఎవడా?
ఎందుకు కొట్టాడన్నయ్య?
డాన్ సీన్ అంటే నువ్వేనా?
నీ క్లారిటీ నాకు బాగా నచ్చింది రోయ్. నేనే.
అన్న నిన్ను రమ్మంటున్నాడు.
మరి వీళ్ళనే
మధ్యలో మేమెందుకు?
మధ్యలో ఏంట్రా, మొదటి నుంచి మీరు ఉన్నారు కదా.
మీరు రండి.
డాన్ సీను లాంటి వాడు నాకు బాయ్ ఫ్రెండ్ గా దొరకాలి గానీ I'm so lucky, you know, I'm in love with him.
ఏంట్రా వీడికి ఎంత పాపులారిటీ?
అబ్బో అబ్బో, డెకరేషన్ అదిరింది రోయ్.
డాన్సీన్
బాగా అలవాటు పడండి, రేపటి నుంచి మన వర్కింగ్ ప్లేస్ ఇదే.
దుగ్గల్ సబ్ కొడుకుని ఎందుకు కొట్టావు?
ఆ మొక్క మాషాజ్ అడిగితే చెప్తాం, ఆడు చెంచాగాళ్ళకి కాదు. ఎవడ్రైడే?
నేను మాచిరాజు.
సార్ సారీ సార్, మాచిరాజు అంటే రెబల్ స్టార్ కృష్ణరాజు అంత ఉంటారు అనుకున్నాను. మీరేంటి సార్ ఇంతుండి సిటీని గడగడలాడించేస్తున్నారు?
సరే సరే, వాడిని ఎందుకు కొట్టావు?
పబ్లిసిటీ కోసం.
పగతో కొట్టే వాళ్ళని చూసాం, పేమెంట్ తీసుకుని కొట్టే వాళ్ళని చూసాం. పబ్లిసిటీ కోసం కొట్టడం ఏంట్రా?
పగతో కొడితే ఎమోషను, పేమెంట్ కోసం కొడితే ప్రొఫెషను.
మరి నీదో
అంబిషన్, ఎప్పటికైనా డాన్ అవ్వాలని.
డాన్ అవ్వాలంటే ఎవరినైనా కొడతావా?
ఎవరినైనా అవసరమైతే నిన్ను కూడా.
ఏయ్ గన్స్ దించట్రా. వాడిని కొట్టావు సరే, నాకెందుకు ఫోన్ కొట్టావు?
ఇప్పుడు పాయింట్కి వచ్చారు. సిటీలోకి ఎంటర్ అవగానే మీ గురించి ఆ నర్సింగ్ గురించి ఎంక్వైరీ చేశా. మీకంటే ఆ నర్సింగే పవర్ఫుల్ అని బయట టాక్. నాలంటి అవసరం మీకుంటున్నానని గెస్ చేశా, అందుకే ఫోన్ కొట్టా.
నీలాంటి బేవార్స్ గా అన్న గ్యాంగ్ లో చేర్చుకుంటాడు అనుకున్నావా?
నీలాంటి లఫ్డ్ గా చేరినప్పుడు నేను చేయటంలో తప్పే ఉంది. వద్దురోయ్, దీంతోనే కోసేయగలను.
ఎక్కువ చేస్తున్నావు.
బాబీ నో నో, అగో అగో, కంట్రోల్ కంట్రోల్. ప్లానింగ్, నీ స్ట్రాటజీ, నీ గ్యాసింగ్ అన్నీ బాగున్నాయి, కానీ ఒక్క విషయంలో తప్పు చేశావు.
ఏంటో
నిన్ను నా గ్యాంగ్ లో చేర్చుకోవటం కన్నా చంపడంలోనే నాకు ఎక్కువ అడ్వాంటేజ్లు ఉన్నాయి. ఎలాగో చెప్తా. నర్సింగ్ గాడు దుగ్గల్ సపోర్ట్ తో రెచ్చిపోతున్నాడు. ఇప్పుడు నిన్ను చంపి నేను దుగ్గల్కి దగ్గర అవుతా. ఈ ఛాన్స్ ని ఎలా వదలకుంటాను? ఏయ్ దుగ్గల్కి ఫోన్ కొట్టు.
అలాగే.
నమస్తే దుగ్గల్ సాబ్, నేను మాచిరాజుని.
నాకెందుకు ఫోన్ చేశావు?
నేను చేసిన తప్పు దిద్దుకోవడానికి దుగ్గల్ సాబ్. సిటీలో మీ పనులు చేయడానికి ఆ నర్సింగ్ ఉన్నాడు. మరి నా పవర్ కూడా మీకు తెలియాలి కదా, అందుకే మీ అబ్బాయిని కొట్టిన డాన్ సీను నేను పట్టుకున్నాను.
వేసేవాడిని తూట్లు తూట్లు చేసి చంపే సాలేగాడిని. నీకెంత కావాలంటే అంత ఇస్తాను. చచ్చిపోయాడా? చచ్చిపోయాడా?
అయిపోయాడు.
సబాష్ మాచిరాజు, ఈ రోజు నుంచి నువ్వు కూడా నా మనిషివే. నీకు ఏం కావాలన్నా అడుగు.
ఈ మాట చాలు దుగ్గల్ సాబ్, నాకు డబ్బులొద్దు. ఈ రోజు నుండి నన్ను కూడా నీ మనిషి అనుకుంటే చాలు. వీడి చావు మీకు నా గిఫ్ట్.
సాలేగాడు.
చిల్లర్ నా కొడక, కచరా హటావ్.
ఈ ట్విస్ట్ ఏంటండి?
ఇంతకాలం నా గ్యాంగ్ లో ఉంటూ వాడి కోసం పనిచేస్తున్న వీడిని తప్పించా. దుగ్గల్ దృష్టిలో డాన్ సీనును చంపి దోస్తయ్యా. ఇప్పుడు నిన్ను వాడి ఆ నర్సింగ్ ని భూస్థాపితం చేస్తా.
అంటే మీ గ్యాంగ్ లో నన్ను చేసుకున్నట్టేగా?
చేర్చుకున్నట్టే.
ఈ రోజు నుండి కొంతకాలం నువ్వు డాన్ సీనువి కాదు, ఉత్త సీనువి మాత్రమే.
నేను ఒప్పుకోను. మీ గ్యాంగ్ లో చేర్చుకోపోయినా పర్వాలేదు, పేరు మార్చుకునే సమస్య లేదు.
నీకు పొజిషన్ కావాలా, పేరు కావాలా?
రెండు కావాలి.
రెండు. పొజిషన్ కావాలంటే కొంతకాలం నువ్వు పేరుని సాక్రిఫైస్ చేయాలి.
कुछ पाने के लिए कुछ खोना पड़ता है।
Okay boss, okay. కొంతకాలం ఏంట్రా, అడ్జస్ట్ అయిపోదాం.
అలాగే.
ఓకే,
అయితే ఎంజాయ్ చేయి. ఏం కావాలో అడుగు.
మీ కళ్ళజోడు కావాలి.
ఎందుకు?
దాని మీద డి రాసింది. డి అంటే డానే కదా సార్?
ఓ,
ఆ పైప్ కూడా కావాలి.
అందులో డీ లేదు,
నేను రాసుకుంటాను. రా. పదండి రా, ఏదో బిత్తర మొఖాలు వేసుకొని పదండి.
నువ్వేంటన్నా ఆడిని చూస్తే జాదుగాడులో ఉన్నాడు, వాడు మన గ్యాంగ్లో ఎందుకు?
రే, మీరందరూ లక్షల కోసం పనిచేస్తే వాడు లక్ష్యం కోసం పనిచేస్తాడు. వాడి ఊపిరిలో కూడా లక్ష్యం కనిపిస్తుంది. చూడండి, చూడా.
గా బచ్చగాని చేతిలో ఓడిపోడు సమ్మగునాదిరా. మన చేతికి చిక్కాల్సిన డాన్ సీన్ గాడు వాళ్ళ చేతికి చిక్కినప్పుడే సగం చచ్చినాం. మన చేతిలో చావాల్సిన వాళ్ళు చంపిరు.
పూర్తిగా చచ్చా.
వాడు నాకే బక్కి కొట్టి దుగ్గల్ సాబ్కి దగ్గరైపోయిండు. మనందరినీ తూతెంబలగాలని చేసిండు. దుగ్గల్ సాబ్ దగ్గర పోయిన మన ఇజ్జత్ మళ్ళీ తిరిగి రావాలంటే గా మాచిరాజుగాడు ఇంతగానం హుషారెట్లయిండో మీరు కనిపెట్టుర్రి.
నీ పాస్పోర్ట్ టికెట్, రేపు నువ్వు జర్మనీ వెళ్తున్నావు.
జర్మనీయా? నువ్వు సూపర్ బాసు. ఫస్ట్ వరకే ఇంటర్నేషనలా? అక్కడ ఏం చేయాలి? స్మగ్లింగా, కిడ్నాపా, మర్డరా? దేనికైనా రెడీ బాస్.
అవేవి కాదు, లవ్ చేయాలి.
మరి లవ్వా? ఇదే ఫిట్టింగ్ అండి.
అవును, నర్సింగ్ గాడి చెల్లి జర్మనీలో చదువుతుంది. తనంటే వాడికి ప్రాణం. వాడికన్నా ఎక్కువగా వాడు తన చెల్లిని ప్రేమిస్తాడు. ఇప్పుడు నువ్వు ఆ అమ్మాయిని ప్రేమించాలి. నువ్వంటే పిచ్చెక్కెల్లా చేయాలి. దాంతో ఆ నర్సింగ్ గాడికి పిచ్చెక్కాలి.
డాన్ లవ్ చేయటం ఏంటి? నేను చేయను.
డాన్ అవ్వడానికి ఏదైనా చేస్తానన్నావు. ఆఫ్టర్ ఆల్ లవ్ చేయలేవా? అన్ని క్వాలిటీలో ఉన్నవాడే డాన్ అవుతాడు.
హిస్టరీలో డాన్ లవ్ చేయటం ఎక్కడా లేదండి.
ఎందుకు లేదు? దావుద్ మందాకిని, అబూ సలీం మోనికాని ప్రేమించలేదా? వీడేంటి ప్రతిసారి పైకి చూస్తున్నాడు?
అయితే నాకు ఓకే, కాకపోతే నాకు ఇంకో టికెట్ కావాలి.
ఎందుకు?
డాన్ ఇప్పుడు సింగిల్ గా వెళ్ళటం, కంపెనీ ఉండాలి.
బాబీ అదేంటో చూడు. అమ్మాయి డీటెయిల్స్ అన్ని బాబీ గడికి తెలుసు, వీడే వచ్చి చూపిస్తాడు.
ఓకే పదా.
ఓకే
అదేంటి బా, ఆ నర్సింగ్ గారి చెల్లెని లవ్ చేయడానికి ఈడే దొరికాడా నీకు?
గేదేదో మొన్న టీవీలో చూడలేదా అమ్మాయిలో వాడికున్న క్రేజ్? అప్పుడే నాకు ఈ ఐడియా వచ్చింది. నేనిచ్చే ఈ స్ట్రోక్ కి ఆ నర్సింగ్ గడు పిచ్చోడు అవడం ఖాయం.
బోర్డింగ్ పాసులు రండి.
ఈడో మోడమోహం,
మధ్యలో ఈడెందుకురా జ్యోతిక తప్ప?
ఈడే మరి ఆమెను చూపించేది. పదా పద పద.
అమ్మాయి ఏంట్రా
అవును, మనం వెళ్తున్న హాలిడే కాదు, ఆపరేషన్ మీద.
డాన్లు చేసి అయిపోయి ఇప్పుడు నాకు అర్థమైందిరా. పోతూ పోతూ నువ్వు ఒక్కడే పోకుండా నన్ను కూడా తీసుకెళ్తావా, పైన కంపెనీ ఇస్తానని.
ఫ్రెండ్షిప్ అంటే అంతే కదరా.
ఇదిగో ఇదే ఆ నర్సింగడ్ చెల్లెలు చదివే కాలేజీ.
కాలేజీ రేంజ్ లో ఉంటే పాపే రేంజ్ లో ఉంటుందో.
జ్యోతిక సిత్తప్ప, ఈ కాలేజ్ కట్టించింది నేనేనా?
నాకు తెలీదు.
మరేం తెలుసురా? అట్ట చిరాగ్గా చూడకరా, మధ్యలో అప్పుడప్పుడు నవ్వరా. వద్దురోయ్.
అదిగో నర్సింగడ్ చెల్లెలు.
ఏదా వైట్ బ్యాగా?
అవును.
నర్సింగ్ గారు చెల్లంటే యావరేజ్ అనుకున్నాను, సూపర్ హిట్ ఫిగర్ అదిరింది.
అయ్య బాబాయ్, ఇక్కడ ఫిగర్స్ సూపర్ గా ఉన్నారా. ఇండియాకి వెళ్ళేటప్పుడు రెండు తీసుకెళ్దాం. Hi India, Hyderabad Dandi.
Hi Deepti, I love you.
Oh, that smell.
చూశారుగా?
చూసాం చూసాం, ఆ అమ్మాయిని చూసాం, అమ్మాయికి ఉన్న కాంపిటీషన్ చూసాం. మామూలు ఫాలోయింగ్ కాదు.
ఇదిగో అన్న దగ్గర చేరినంత ఈజీ కదా అమ్మాయిని పడేయడం.
పోటీ లేకుండా గెలవటం ఈ డాన్స్ సీన్కి అస్సలు ఇష్టం ఉండదు. హైదరాబాద్ లో అమ్మాయిలు పడగొట్టడానికి ఆస్తులు సరిపోవట్లేదు, మరి కంచెను పడగొట్టాలంటే బోలంత ఖర్చు అవుద్ది.
ఏంటిది?
గోల్డ్ కార్డ్, ఎంతైనా ఖర్చు పెట్టుకోవచ్చు.
అయ్య బాబాయ్, ఇది చాలా మంచోడ్రా.
పని జరగకపోతే డబుల్ వసూలు చేస్తానన్నాడు అన్న.
మా దగ్గరే ఉంది వసూలు చేయడానికి తూల్ కట్ట.
ప్రాణాలు ఉన్నాయిగా.
ఒరే బాబిగా, నువ్వు ఇంత నెగిటివ్ గా ఎలా పుట్టావురా?
చిన్నప్పటి నుంచి అంతే.
నేను చూస్తుంటే కొలబొడి చేయాలనిపిస్తుంది. అర్జెంట్ గా ఇండియా తప్పే ఏదో ఆదో ఫేస్ అంబాజీపేట మొహం నువ్వుని.
వెళ్తా వెళ్తా వెళ్తా, కానీ వెళ్లే ముందు ఒకటి గుర్తుంచుకో.
ఏటో అది?
అమ్మాయి చదువు పూర్తి చేసుకుని 15 రోజులు ఇండియా వెళ్ళిపోతుంది. మీరేం చేసినా ఈ 15 రోజులే, జాగ్రత్త మరి.
మా తెలుసులేలా. ఎవడ్రైనా ఏదో సత్రకాయ మొహీడు ఏదో అని.
ఎలా
ఒరే రామ్స్, నువ్వేరా రామారావా?
ఆడేవాడు?
ఈ రోజు నుంచి పేర్లు గెటప్స్ చేంజ్. దేని గీకటం దాని గోకటం.
Fantastic babes. సైకాలజీలో 95% వచ్చిన ఫస్ట్ ఇండియన్ నువ్వే. How is possible? మీరందరూ బుక్స్ చదివారు, నేను <laughs> మనుషుల్ని చదివాను అంతే. నిన్నెవరైనా ఫూల్ని చేయడం ఇంపాసిబుల్ బేబ్స్. Of course.
అయ్య బాబాయ్, ఇంత మంచి డ్రెస్ చేస్తారు ఎప్పుడు అనుకోలేదురా బాబా.
భాష మార్చు, స్టైల్ బేబే స్టైల్.
ఓకే. రే, నీకు ఇంత పొడిగిచ్చేస్తారా Oscar award.
ఏంట్రా అది? రే గుంటలు ఇక్కడే ఉన్నాయి.
So Rams, what actually I'm trying to tell you, మనల్ని చూస్తున్నాయా లేదా?
yeah. చూడలేదు.
మనకి లేట్ ఎందుకు, మొదలెట్టు నటన.
ఇదే నీ final destination?
Decision. One cappuccino.
నువ్వు I love you చెప్పకపోతే అమ్మాయి చచ్చిపోతానంటుందిరా.
చచ్చినా చేయను రా.
పోనీ ఇప్పుడు I love you చెప్పరా, అమ్మాయి బతుకుతుంది.
అరే లవ్ చేయగానే I love ఎలా చెప్పంటావు?
అయితే ఇప్పుడు లవ్ చేయి.
ఎప్పుడు పడితే చేయడానికి లంచ్ కాదు, లవ్ రా ఇడియట్.
You mean మధ్యాహ్నం భోజనం?
Exactly.
Oh shit.
Stupid.
Andrea, I'm sorry I can't save you. One beer.
He's different yeah. చూసావా, ఫస్ట్ టైం ఒక అమ్మాయి I love you చెప్తే రిజెక్ట్ చేస్తున్న మగాడిని చూస్తున్నాను. బుల్షిట్. కావాలనే మన ముందు షో ఆఫ్ చేస్తున్నాడు. మీలాంటి బుర్ర లేని వాళ్ళు అది నిజమని నమ్మి పడిపోతారు. Psychology, remember it's just.